హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా రాజ్మా కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. కర్రీ కోసం ముందు రోజే ఈ రాజ్మాలు తీసుకొని నానబెట్టేసుకోవాలండి. ఒక 7-8 గంటల దాకా నానాలండి ఈ రాజ్మాలు అనేవి. ఇప్పుడు వీటిని కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. ఈ విధంగా కుక్కర్లో వేసి కొద్దిగా నీళ్ళు పోసుకొని ఇందులోనే 2 ఆలుగడ్డలు కూడా వేసేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. 3 విజిల్స్ రానిచ్చి ఆపేసుకోవాలండి. రాజ్మా ఉడికేలోపు ఈ స్పైసెస్ అనేవి తయారు చేసుకోవాలండి, పౌడర్ చేసుకోవాలి. దీనిలోనికి ఒక స్పూనుడు ధనియాలు, ఒక స్పూనుడు జీలకర్ర వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. పౌడర్లా కాకుండా కచ్చాపచ్చాగా దంచేసుకోవాలి. కుక్కర్ విజిల్ వచ్చిందండి, ఆవిరిపోయే వరకు పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని